సమయము సమీపించినది గనుక,
సమయం సమీపించినది కనుక
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
చదువువాడును వాటిని విని ధన్యులు. నెంబర్ 1, మొట్టమొదటిగా ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు అనగా మూడు విషయాలు ఇక్కడ. ఎవరు ధన్యులు? మొట్టమొదటి ధన్యత చెప్తున్నాను. ఎవరు ధన్యులు అనగా అమ్మ వారి చదివేవారు, అమ్మ వాటిని విని
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొన్న వారును ధన్యులు.
అది గైకొన్న. The one who reads and the one who hears and the one who understands are blessed. వినేవారు, గైకొనేవారు, చదివేవారు. కాదు అడుగుతున్నాను ప్రశ్న, చదివేవారు, దేవుని వాక్యం చదివేవారు, చదివేవారు. అడగాల ప్రశ్న మిమ్మల్ని, దేవుని డివోషన్, పర్సనల్ డివోషన్ చదివారు ఈరోజు? ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా అని అడిగారా? కాదు. ఈ మధ్యన ఎలాగైపోయిందంటే ప్రొద్దున లేచి బిజీ అయిపోయి ఇలా తీసి లాటరీ సిస్టమ్ అయిపోయింది. అంటే దేవుని వాక్యం ఇలా తీసి ఇలా తీసి అబ్బా ఎంత మంచి వాక్యం వచ్చిందంటే కటకటకటకట చదివేసి పరిగెళ్ళిపోతుంది. అది ఏదో శ్రమ గురించి ఏదైనా వచ్చిందనుకో, ఛ ఛ ఛ ఇదేంటి ఇలాగొచ్చింది, మళ్ళీ ఇంకోటిసారి చేద్దాం. కాదు, దేవుని వాక్యము చదివేవారు జాగ్రత్తగా ఉండాలి. సిస్టమాటిక్ స్టడీ, నువ్వు క్రమబద్ధంగా దేవుని వాక్యము చదివే అలవాటు నీ జీవితంలో ఉండాలి. నాన్నగారు మాకు నేర్పిన ఒక ఆధ్యాత్మిక అలవాటు ఏంటి అనగా, మోకాళ్ళ మీద నాన్నగారు నేను చూసిన సమయాల్లో, నేను భారతదేశం వచ్చినప్పుడల్లా ఎప్పుడన్నా నేను నాన్నగారిని రూమ్లోకి వెళ్ళి ఆయనను చూసినప్పుడు either he's on the knees, మోకాళ్ళ ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు, లేకపోతే కూర్చొని బైబిల్ చదువుతూ ఉంటారు. చనిపోయే వరకు కూడా, ఆయన చనిపోయే రోజు కూడా కేర్ హాస్పిటల్లో దేవుని వాక్యము చదువుతూ దేవుని వాక్యము చెబుతూ he went to the Lord. చదివేవారు ధన్యులు, దేవుని వాక్యం చదివేవారు. మీరు చెప్పవచ్చు అన్న మాకు అర్థం కాదని. అర్థం కాకపోతే మాలాంటి పాస్టర్లు మీరు అడిగితే will tell you where to start. ఏ రీతిగా ప్రారంభించాలి, ఏ రీతిగా ఎక్కడ ప్రారంభించాలో మేము చెప్తాం. చదివేవారు, చదివేవారే కాకుండా ఎవరు ధన్యులు అనగా వినేవారు కూడా. అది కొంతమంది సంఘాలకి ఏ రీతిగా వస్తారంటే అటెండెన్స్ చేస్తానికి వస్తారు కొంతమంది. కాదు, ఏ రీతిగా అంటే వినేవారు. ఇంకో జాబితాలో ఏంటంటే ఇక్కడే ఉంటారు, బాడీ ప్రజెంట్. బా వండర్ఫుల్, భలే తెలుసండి మీకు. బాడీ ప్రజెంట్ అమ్మా చెల్లెమ్మ, బాడీ ప్రజెంట్, మైండ్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. తమ్ముడు బాడీ ప్రజెంట్, మైండ్ ఇంకా నేను చెప్పను కానీ అలా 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 తిరిగిపోతూ ఉంటుంది అన్నమాట. కాదు, బాడీ ప్రజెంట్ మైండ్. వింటున్నామా దేవుని వాక్యం అని వింటున్నాం? వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని వాక్యము ప్రతి ఆదివారం దేవుని వాక్యం వింటున్నాం, ప్రతి సువార్త కూడికలో దేవుని వాక్యం వింటున్నాం, ప్రతి వార్షికంలో దేవుని వాక్యం వింటున్నాం. వినుట వలన విశ్వాసం కలుగును. Do you have the faith that God can fix your problem?
నీకు విశ్వాసమున్నదా నేను ఎదుర్కొంటున్న సమస్య? నీకు విశ్వాసమున్నదా నన్ను దేవుడు క్షమించగలడు? నీకు విశ్వాసమున్నదా దేవుడు నన్ను ఆదరించడు? నేనున్న ఊబిలో నుంచి, నేనున్న పరిస్థితుల్లో నుంచి, నేనున్న నిస్పృహ, నిరాశ, కృంగుదలలో నుంచి దేవుడు నన్ను కాపాడగలడు, నాకు విముక్తి చేయగలడు అనే విశ్వాసము నీ జీవితంలో ఉన్నదా? ఇక్కడ ఉన్నంతసేపు ఎంత భక్తి, అయ్యో బాబోయ్, అసలు చేతులు ఎత్తేసి నోరు ఎప్పుడు పాడనోళ్ళు పాడేసి అందరు కనపడేటట్టు పక్కనోళ్ళు కూడా అదిరిపోవాలన్నమాట. అయ్యో బాబోయ్, ఇదేంటి ఇంత భక్తి ఏంట్రా బాబు అని. ఎవరు ధన్యులు అమ్మ? ఎవరు ధన్యులు? చదివేవారు ధన్యులు, వినేవారు ధన్యులు, నీవు గాయకొనేవారు ధన్యులు. గాయకొనాలి, గాయకొనాలి అనగా నువ్వు పరిశుద్ధాత్మ దేవుని అడగాలి. ప్రభువా, నువ్వు అర్థం కాకు, నేను చదువుతున్నాను, అర్థం కావటం లే. గైకొనాలి. He has to understand. మనకు దేవుని వాక్యం తెలియకపోతే మనం అడగాలి, ప్రభువా, I want to understand, please help me. అడిగితేనే కానీ అమ్మ చెప్పండి, అడగాలి, మీరు అడగాలి, ప్రభువా అని అడగాలి. ప్రభువా నాకు అర్థం కావటం లేదు ప్రభువా, నేను చదువుతున్నాను, నేను వింటున్నాను, నాకు అర్థం కావటం లేదు ప్రభువా, నాకు అర్థం చేయనాయన అని నువ్వు ప్రార్థనలో అడిగినప్పుడు ప్రార్థనలో దేవుడు నీకు నీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, నీ ఆధ్యాత్మిక మనోనేత్రాలని, నీ ఆధ్యాత్మిక మనస్సును తెరిచే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు.